మీకు December 12th నుంచి December 24th వరకు అండర్ కాస్ట్ సేల్ ప్రైస్ అయితే ఇచ్చేస్తున్నారు. షిఫాన్ అన్నమాట.
ఇది బ్లౌజ్ ఉన్నాయి గైస్, చూడండి.
159. సాటిన్ లైన్స్ ఉండి షిమ్మర్ లైన్స్ కూడా ఉంటది అనమాట. 271 రూపాయి మా శారీ మొత్తం కంప్లీట్ ఆల్ ఓవర్ కూడా ఇక్కడ చూడండి. 273 rupees అండి. అండ్ శారీ ఆల్ ఓవర్ చూసుకుంటే మీకు ప్రింట్ అనేది కూడా బోర్డర్ లో కలంకారీ ప్రింట్.
ఇట్లాంటి చీర.
ఓన్లీ 309 రూపీస్ అండి. ఇది లెహరియా స్టైల్లో వస్తుంది.
లెహరియా స్టైల్ ఇట్లాంటి.
చక్కగా మంచి మల్టీ కలర్ పళ్ళు వస్తుంది అనమాట. శారీ 372 రూపాయలండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా మీకు డిజైన్ అనేది చూపిస్తాను. పీకాక్ 265 రూపాయలు పడుతుంది. శారీ అంతా కూడా మీకు సెల్ఫ్ గా ఇట్లా జరీ వీవింగ్ ఉండి డిజిటల్ ప్రింట్ ఉంటది. 459 రూపాయలు మాత్రమే పడుతుంది. ఇంకా మంచి బిగ్ బోర్డర్ కూడా చూడొచ్చు. 15 ఇంచెస్ బిగ్ బోర్డర్ వస్తుంది. ఓన్లీ 495 అంటే మనకి డిజైన్ అయితే వస్తుంది. ప్లస్ ఇందులో మనకి సెల్ఫ్ జకాట్ కూడా ఉంటది అనమాట. కేవలం 542 రూపాయల్లో మొత్తం ఆల్ ఓవర్ మీకు కట్టు చెంగు వరకు కూడా 735.